శ్రీరాముడికి అక్క ఉందని తెలుసా? ఆమెకు అంగవైకల్యం కూడా. ఆశ్చర్యపరుస్తున్న శ్రీరాముడి సోదరి రహస్యం. రామాయణం అంటే అందరికీ శ్రీరాముడు, సీత, లక్ష్మణుడు, ఆంజనేయుడు ఇలా ప్రధాన పాత్రల గురించి తెలుసు. కానీ ఆ శ్రీరామచంద్రుడికి సోదరి ఉందని చాలా మందికి తెలియదు. రామాయణం గురించి వచ్చిన సినిమాలు, సీరియల్స్లో కూడా రాముడి సోదరి గురించి ఎక్కడా ప్రస్తావించలేదు. ఎందుకు? రాముడి అక్క గురించి ఎందుకంత రహస్యంగా ఉంచడం వెనక కారణమేంటి? కోసల రాజు అయిన దశరథుడికి ముగ్గురు భార్యలు, కౌసల్య, సుమిత్ర, కైకేయి. కానీ వీళ్లకు పిల్లలు లేనందువల్ల రాజ్యమంతా దుఃఖంలో ఉంది. అప్పుడు మహర్షుల సూచన మేరకు దశరథ మహారాజు పుత్రకామేష్టి యాగం నిర్వహించాడు. ఆ యాగం చేసిన వెంటనే నలుగురు కొడుకులు జన్మించారు. కౌసల్యకు రాముడు, సుమిత్రాదేవికి లక్ష్మణుడు, కైకేయికి భరతుడు, శత్రుఘ్నుడు జన్మించారు. నలుగురు కొడుకులు పుట్టడం వల్ల కోసాల రాజధాని అయోధ్య సంబరాల్లో మునిగిపోయింది. వాల్మీకి రాసిన వశిష్ఠ రామాయణానికి చెందిన ఆది పర్వంలో దశరథుడు ఎలా రాజు అయ్యాడు అనేది వివరించాడు. ఇందులో ఎవరికీ తెలియని దశరథుడి యుక్త వయస్సు, వివాహం, కూతురు గురించి ప్రస్తావించారు. అద్భుత రామాయణం, ఆధ్యాత్మిక రామాయణం కూడా ఈ విషయం గురించి ప్రస్తావించింది. అందరిలోనూ ఎంతో ఆసక్తిని క్రియేట్ చేస్తున్న శ్రీరాముని సోదరి గురించి పూర్తి వివరాలు ఇందులో ఉన్నాయి. దాని ఆధారంగా రామచంద్రుడి సోదరి గురించి కొన్ని రహస్యాలు మీతో పంచుకోబోతున్నా. కోసలరాజు అయిన అజ మరణించిన సమయంలో కొడుకు దశరథుడికి కేవలం ఎనిమిది నెలలు. అతనికి పద్దెనిమిది ఏళ్లు వచ్చిన తర్వాత కోసల సామ్రాజ్యానికి రాజు అయ్యాడు. ఇతను శక్తివంతమైన రాజుగా కీర్తింపబడ్డాడు. ఉత్తర కోసల రాజధానికి చెందిన రాజుకి ఒక అందమైన కూతురుంది. ఆమె కౌసల్య. ఈమెను దశరథుడు పెళ్లి చేసుకోవాలని భావించాడు. ఆ రాజు కూడా అంగీకరించాడు. కానీ ఆ రాజు దశరథుడు బంధువులవుతారని, ఒకే గోత్రానికి చెందిన వాళ్ళని తెలియదు. ఒకరోజు దశరథుడు సరయు నది దాటుతున్న నదిలో కొట్టుకుపోతున్న పెట్టెను చూసి నదిలో దూకి ఆ పెట్టెను ఒడ్డుకు చేర్చి తెరిచి చూశాడు. ఆశ్చర్యపోయిన దశరథుడు రక్షించినది ఎవరినో కాదు, కౌసల్యని. అక్కడే కనిపించిన నారద మహర్షి వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకోవడానికి ఇదే సమయం అని వెంటనే పెళ్లి చేసుకోమని సూచించాడు. వెంటనే పెళ్లి చేసుకున్నారు. ఆ తర్వాత కౌసల్య ఆడపిల్లకు జన్మనిచ్చింది. కానీ ఆ పాప కాలు సరిగా లేకపోవడంతో వికలాంగురాలైంది. ఆ పాపకు శాంత అని పేరు పెట్టారు. దగ్గరి బంధువులు పెళ్లి చేసుకోవడం వల్ల పుట్టిన బిడ్డ వికలాంగురాలైందని మహర్షులు వివరించారు. అలాగే ఆ బిడ్డను ఎవరైనా దివ్యమైన జంటకు దత్తతిస్తే సాధారణ స్థితికి వస్తుందని సూచించారు. అంగదేశ రాజు అయిన రోమాపాడకి ఆ పాపను దత్తత ఇచ్చారు. సరైన జాగ్రత్తలు ఇవ్వడం ద్వారా శాంతకి వికలత్వం పోయింది. ఆ తర్వాత రోమపాడ శాంతని ఋష్యశృంగ మహర్షితో వివాహం చేశారు. తర్వాత ఆరోగ్యవంతమైన పిల్లలు కలుగుతారని భావించి కూతురిని దత్తత ఇచ్చిన తరువాత దశరథుడు సుమిత్ర, కైకేయిని వివాహం చేసుకున్నాడు.
ఎంతకాలానికి పిల్లలు కలగకపోవడంతో మహర్షుల సూచన మేరకు జరిపిన పుత్రకామేష్టి యాగం తన కూతురి భర్త అయిన ఋష్యశృంగ మహర్షి దగ్గరుండి నిర్వహించాడు. ఈ యాగం తర్వాత దశరథుడు నలుగురు కొడుకులకు జన్మనిచ్చారు. ఇది చూశారుగా శ్రీరాముడి సోదరి కథేంటో.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani.